అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. తెలుగు నేల మీద సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది ఆయనకి. ఆయన జీవితం ఆదర్శం, కానీ మరణం మాత్రం చాలా బాధాకరంగా జరిగింది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి, విభజిత రాష్ట్రానికి తొలి స్పీకర్గా పనిచేశారు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. ఆయన గురించి ఈ జనరేషన్ తెలియాలంటే ఒకసారి బాలకృష్ణ గారి సింహ సినిమా చూడాలేమో. ఆయన జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది ఆ సినిమా కథ. ఆయన కోసమే సినిమా తీశారా బోయపాటి గారు అన్నట్టు ఉంటుంది. ఇంతకీ ఆయన గొప్పతనం ఏంటి, రాజకీయ నేపథ్యం ఏంటి, ఆయన పల్నాడు సింహంగా ఎలా మారారు, రక్తం చిందే చోట, ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న చోట వాటన్నిటిని ఒక డాక్టర్ అయి ఉండి ఎదుర్కొని ఎలా టీడీపీ జెండాని ఎగరవేశారు, పల్నాడు సింహంగా ఎలా మారారు, అక్కడ బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆదర్శ నాయకుడిగా తన జీవితాంతం ఎలా నిలవగలిగారు, ఇప్పుడు ఆ రాజకీయ వారసత్వాన్ని కంటిన్యూ చేసేది ఎవరు, ఇవన్నీ కూడా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అదే ప్రాంతానికి సంబంధించినటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, రాజకీయ విశ్లేషకుడిగా మనకి సుపరిచితులు, సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి అంకంరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే
సార్. ఇవాళ కోడెల గారి 6వ వర్ధంతి. అయితే ఆయన రాజకీయ జీవితంలో ఒక చేదు అనుభవం, ఆయన చివరి రోజులు. సో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళ వేధింపులు తాళలేక ఏనాడు జీవితంలో ఎదుర్కొన్న ఆరోపణలు ఎదుర్కొని ఒక రకంగా కుమిలి కుమిలి ఏడుస్తూ ఆయన చనిపోయినటువంటి తీరుని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మీరు ఏం చెప్తారు?
చాలా బాధేస్తుందండి. ఆయనతో నాకు చాలా అనుబంధం కూడా ఉంది వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా. ఓకే.
నేను ఆయన్ని తొలిసారిగా చూసింది 1984లో. అంటే చూడటం అంటే 83లో చూశాను నేను. కానీ తొలిసారిగా ఆయనతోటి దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడింది మాత్రం 1984లో.
ఓకే.
అంతకు ముందు నుంచే నాకు పితృ సమానులు, అలాగే శాసనసభ్యులుగా చేసినటువంటి డాక్టర్ కాసనేని సదాశివరావు గారి ద్వారా మేమందరం ముద్దుగా పిలుచుకునే పేరు మాస్టారు అని చెప్పి పిలుచుకుంటాం, పాతూరు కోటేశ్వరరావు గారు.
ఓకే.
వారి ద్వారా శివప్రసాద్ గారి గురించి పదే పదే నాకు తెలుస్తూ ఉండేది. ఎందుకంటే మాటల సందర్భంలో, ఆయన శాసనసభ్యుడైన సందర్భంలో సదాశివరావు గారి సమక్షంలో ఆయన మాట్లాడుకున్న సందర్భంలో తొలిసారిగా నరసరావుపేట మేము ఇద్దరం కలిసి స్కూటర్ మీద వెళ్ళాం. ఆయన ప్రాక్టీస్ పెట్టడానికి ఇక్కడైతే బాగుంటుందని చెప్పని నేను ఆయనకి సలహా కూడా ఇచ్చాను. ఆయన కూడా ఆమోదించాడు. అక్కడ మంచి డాక్టర్గా పేరొందాడు. రెండోది, మొట్టమొదటి నరసరావుపేటకి తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యుడిగా నిలబడి గెలిచిన సందర్భంగా, ఈ చర్చ వచ్చిన సందర్భంగా పాతూరు కోటేశ్వరరావు మాస్టర్ గారు మాకు చెప్పినటువంటి విషయాలు. తర్వాత చాలామంది వాళ్ళిద్దరు ఉన్న అనుబంధం గురించి చాలా కాలం అలానే కొనసాగింది. అందువల్ల ఎక్కువ విషయాలు, ఆయన వ్యక్తిగత విషయాలు కూడా కోటేశ్వరరావు గారి మాస్టర్ గారి దగ్గర నుంచి నేను తెలుసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈయనలో కూడా పల్నాటి ఆ ఆలోచనలు, ఆ పౌరుషం కనపడతా ఉండేది.
ఏదో బాలకృష్ణ తీసిన సినిమా ఆయన గురించే కూడా అంటారు.
చెప్తాను, అది సింహ అనే సినిమా, దానికి కూడా చెప్తాను, ఎందుకంటే దానికి కూడా నేను ఒక సాక్షిని.
సింహ. అవును. అవునా?
కారణం ఏంటంటే భరత్ భూషణ్ గారని ఇప్పుడు మా ఫిల్మ్ ఛాంబర్కి అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన విశాఖపట్నంలో ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ అనేది ఉంది ఆయనకి.
ఓకే.
సింహ చిత్రాన్ని ఆయనే విడుదల చేశాడు.
ఓకే.
సింహ చిత్రాన్ని విడుదల చేసిన సందర్భంగా 200 రోజులు ఆడిన సందర్భంగా అక్కడ ఒక వేడుకను ఏర్పాటు చేయటం కూడా జరిగింది. దానికి బోయపాటి శ్రీనివాస్ గారిని, అలాగే సింహ చిత్రానికి నిర్మాతగా అయినటువంటి కిరీటిని, సింహప్రసాద్ గారి అబ్బాయిని, నేనే మేము ముగ్గురం కలిసి ఒకే విమానంలో వాళ్ళని తీసుకొని విశాఖపట్నం వెళ్తున్నాం. వెళ్తున్న సందర్భంగా అదే విమానంలో కోడెల శివప్రసాద్ గారు కూడా కలిశారు. ఆయనకి నాకున్న పరిచయాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆయనతో మాట్లాడుతూ ఉంటే, ఇట్లా దేనికి వెళ్తున్నావు రా అని అడిగాడు. అంటే పలానా దానికి వెళ్తున్నాను అని చెప్పంటే, మంచిదిరా బాగుంది సినిమా అది ఇది అని చెప్పి చెప్పాడు. అప్పుడు నేను ఈయన బోయపాటి శ్రీనివాస్ గారు ఆయన అభిమాని, శివప్రసాద్ గారు అభిమాని, ఇట్లా చెప్పంలోనే వాళ్ళిద్దరినీ ఆ స్థానంలో కూర్చోబెట్టి నేను వేరే చాట కూర్చున్నాను అనమాట. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సందర్భంగా అప్పుడు బోయపాటి శ్రీను గారు చెప్పింది ఏంటంటే, ఆ కట్అవుట్, ఆ గొడ్డలి ఇది అనేది నేను ఒకనాడు ఆయన్ని నరసరావుపేటలో చూశాను నేను చదువుకున్న సందర్భాల్లో, కాబట్టి అది నా మనసులో బలంగా నాటుకుపోయింది, ఆయన క్యారెక్టరే ఇది అని చెప్పని బోయపాటి శ్రీనివాస్ గారు చెప్పడం కూడా జరిగింది.
<laughs>
నిజంగానే ఆయన చాలా సంతోషించాడు. వాళ్ళిద్దరూ దిగేంత వరకు కూడా చక్కగా మాట్లాడుకున్నారు. అట్లా ఆయనతోటి నాకు చాలా అవినాభావ సంబంధం కూడా ఉంది. మిగిలిన వాళ్ళకి నాకు దక్కిన ఒక అదృష్టం ఏంటంటే, చాలామంది నాయకులకి ఒకరికొకరికి విభేదాలు ఉన్నమాట వాస్తవమే. పార్టీలో వర్గాలు కూడా ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో, కలిసి ఉండాలని నేను చెప్పలేను. అయినా సరే అందరితోటి నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వేరే వాళ్ళను వేరే ద్వేషంతో చూసేవాళ్ళు కాదు. అందరితోటి నాకు అనుబంధం ఉండేది. కాబట్టి ఈయనతోటి కలిసి ప్రయాణం చేయటానికి నాకు ఎప్పుడు కూడా ఇబ్బంది అయితే కలగల. మామూలుగా గుంటూరు జిల్లాలో నాయకుల మధ్య కొంత వైరుధ్యం ఉండేది, కానీ పార్టీ అంటే అందరూ ఒకలాగానే పనిచేసేవాళ్ళు. అలాంటి సందర్భాల్లో కూడా నాకు అందరితోటి వాళ్ళతో సన్నిహితంగానే ఉండేవాడిని నేను. నాకు ఎప్పుడూ ఇబ్బందులు ఉండేది కాదు. మా శాసనసభ్యులు మాకినేని పెదరత్తయ్య గారు, వీరు వారు కూడా 2004 వరకు శాసనసభ్యులే. మా శాసనసభ్యులు కూడా మంత్రిగానే చేశారు. ఇక వీళ్ళిద్దరిది విభిన్నమైన శైలి అయినా సరే నా వరకు ఇద్దరికి నేను ఆత్మీయంగానే ఉండేవాడిని. ఆ సందర్భంగా కొన్ని వందల సార్లు వారితోటి నేను కలిసి ప్రయాణం చేయటం కావచ్చు, మాట్లాడటం కావచ్చు.
అంటే కోడెల ప్రసాద్ గారి రాజకీయ ప్రస్థానం
చెబుతా, అది వస్తాను నేను. ఆ క్రమంలో ఆయన దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా నేను ఆయన ఆత్మహత్య చేసుకుంటాడని ఏ రోజు కూడా నేను భావించలేదు.
బాధ,
చాలా బాధాకరమైన విషయం అది.
అవును,
నా వరకు నాకు చాలా బాధాకరమైన విషయం. ఆయన పోరాట యోధుడు, అవసరమైతే ఆయనే ముందుండి వాళ్ళతో పోరాడి ప్రాణాలు వదలటానికి సిద్ధపడే వ్యక్తి, కానీ ఇట్లా ఆత్మహత్య చేసుకుంటాడని నేను భావించలేదు. ఇక ఇందాక మీకు చెప్పాను నేను, ఇందాక చెప్పినట్టు నేను ఆయన వైద్యుడిగా నరసరావుపేటలో ప్రస్థానం మొదలైతే రూపాయి వైద్యుడిగా, మంచి శస్త్రచికిత్స చేసే వైద్యుడిగా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన హస్తవాసి మంచిదనే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు.
ప్రజని గెలిపించాడు కానీ తను ఓడిపోయాడు.
కాబట్టి ఆయనకి మొట్టమొదటి రామారావు గారు, ఇందాక నేను చెప్పిన కోటేశ్వరరావు గారి సలహాతోటి రామారావు గారి దగ్గరికి ఆయన వెళ్ళటం, ఆయన్ని శాసనసభ్యుడిగా నిలబెట్టడం, గెలిచినప్పుడు కూడా అప్పటిదాకా ఆ పల్నాడు ప్రాంతంలో, ముఖ్యంగా నరసరావుపేట ఏరియాలో ప్రశ్నించే వాళ్ళని ఇళ్ల మీదకి వెళ్ళి కొట్టి కరుకు కత్తులు కరాళ నృత్యం చేపిస్తూ, బాంబులతోటి వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేస్తూ, వాళ్ళని భయభ్రాంతులను గురి చేస్తూ అరాచక పాలన సాగించినటువంటి వాళ్ళకి చరమగీతం పాడింది 1983 ఆయన విజయం. అది వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు కట్టవారు. అది వాళ్ళు జీర్ణించుకోలేకపోయినా కూడా వాళ్ళే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళు వీళ్ళ ఇళ్ల మీద పడి కొట్ట మొదలుపెట్టారు, ఇలా కార్యకర్తలను కొట్ట మొదలుపెట్టారు, ఇలా నాయకులను కొట్ట మొదలుపెట్టారు. కొంతమందికి ఆయన చికిత్స చేయటం మొదలుపెట్టిన తర్వాత ఎన్నాళ్ళు ఇదని చెప్పని మొట్టమొదటగా ఆయన ముందుండి నడుచుకుంటూ అందరినీ మమేకం చేసుకుంటూ ఎదురుదాడి ప్రారంభించాడు కోడెల శివప్రసాద్ గారు. నకిరేకల నుంచి ప్రారంభమైంది అతని ప్రస్థానం. రాజకీయంగా ఎమ్మెల్యే గెలవటం అనేది ఒక ఎత్తు, అప్పుడు దాకా చాలా సౌమ్యుడు, ప్రాణాలు పోయటమే తప్ప ఇలాంటివి తెలియదు ఆయనకి. అలాంటి వ్యక్తి సహించలేక ఎంతో మంది, ఇప్పటికీ చెబుతున్నాను నేను, ఎంతో మందిని వాళ్ళు కిడ్నాప్ చేసి కాలువల్లో పడేసి చంపేసి, కొంతమంది ఈ రోజు కూడా వాళ్ళు బతికున్నారో చచ్చిపోయారో కూడా తెలియని మనుషులు చాలా మంది ఉన్నారు ఈ రోజు కూడా. అంతటి దౌర్జన్యం చేసి వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ కూడా కిరాతకంగా ఉంటే చూసి తట్టుకోలేక అధికారంలో మనం ఉన్నామా వాళ్ళు ఉన్నామని చెప్పని ఆయన ముందుండి నడిపించేసి వాళ్ళని నరసరావుపేట ప్రాంతాల నుంచి తరిమి తరిమి కొట్టగలిగినటువంటి వ్యక్తి ఎవరైతే కాసు బ్రహ్మానందరెడ్డి గారిని ఓడించడానికి కంకణం కట్టుకొని ముందుండి ఓడించినటువంటి వ్యక్తి అప్పటి నుంచే పల్నాటి పులిగా ఈ రోజు ప్రజలందరి చేత యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, తమిళనాడు, కర్ణాటక, పక్కన ఒరిస్సా రాష్ట్రాల్లో కూడా పల్నాటి పులిగా ప్రసిద్ధి చెందినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. చనిపోయి 6 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంతవరకు మళ్ళీ పల్నాటి ప్రాంతంలో ఆయన స్థానాన్ని భర్తీ చేసే ఒక్క నాయకుడు వచ్చాడా చెప్పండి ఈ రోజు వరకు కూడా? పోనీ జిల్లా స్థాయిలో ఒక నాయకుడు వచ్చాడా? మళ్ళీ ఈ రోజు నాకు కనపడుతుంది పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
నిస్సందేహంగా చెబుతున్నాను, నిస్సందేహంగా చెబుతున్నాను.
కోడెల వారసుడా? ఓకే.
ఆయన అంటే ఆయన కూడా పల్నాటి రక్తం ఆయనలో కూడా ఉంది. పల్నాటి ప్రాంతంలో ఆయన పెరిగాడు కాబట్టి నిస్సందేహంగా కూడా ఆయనకు కూడా పల్నాటికి సంబంధించినంత వరకు ఆ పౌరుషం, ఆ రాజస్యం ఆయనలో కూడా ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఈ రోజు మీరు గమనిస్తే నరసరావుపేట అభివృద్ధికి కావచ్చు, పల్నాటి ప్రాంతానికి అభివృద్ధికి కావచ్చు, ముఖ్యంగా నరసరావుపేట అంటే కోడెల శివప్రసాద్ గారు, కోడెల శివప్రసాద్ గారు అంటేనే నరసరావుపేట. ఆ విధంగా పేరు తెచ్చుకున్నారు. ఆయన పేరు చెబితే నరసరావుపేట గుర్తొచ్చింది, నరసరావుపేట పేరు చెబితే కోడెల శివప్రసాద్ గారు గుర్తొస్తారు. దాంతోపాటు చేదుకో కోటయ్య అని చెప్పని కొన్ని లక్షల మంది సందర్శకులు వచ్చే కోటప్ప కొండకి ఈ రోజు అభివృద్ధి చేశారు అంటే అణువణువు కోడెల శివప్రసాద్ గారే కనపడతారు, అణువణువు కనపడతారు. ఆ రోజు ఎవరన్నా బాధితుడు వస్తే పలానా వాళ్ళు మా జోలికి వచ్చారని చెప్పిన ప్రారంభంలో వస్తే వాళ్ళకి అండగా నిలబడి ఎదురు తిరిగి వాళ్ళకి ఏ విధంగా అయితే సహాయ సహకారాలు చేశాడో కోడెల శివప్రసాద్ గారు ఉండని రోజులు, ప్రభుత్వం అధికారంలో ఉండని రోజులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదకి పల్నాడు ప్రాంతంలో ఒకటి రావాలంటే భయపడ్డాడు అంటే కారణం కోడెల శివప్రసాద్ గారు. కోడెల శివప్రసాద్ గారు ప్రతి కార్యకర్తకి అండగా ఉంటారన్న ఆలోచనతోటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి రావాలంటే భయపడేవాడు అనమాట. అలాంటి వ్యక్తి కోడెల శివప్రసాద్ గారు. అందుకే ఆయన పల్నాటి పులి అనేవాళ్ళు.
అంటే రాయలసీమ రాజసం, పల్నాడు పౌరుషం,
ఆ రెండు ఆ ప్రాంతం వాళ్ళు వేలేరు కాబట్టి, అది కూడా వాళ్ళ వారసులు, ఆ వారసుడు కాబట్టి నిస్సందేహం కూడా మళ్ళీ నాకు ఇప్పుడు ఆయన కనపడుతున్నాడు. నిజంగా చెప్తున్నాను, ఇది పార్టీ నాయకులు కొంతమంది ఇబ్బంది అయితే పడితే పడవచ్చేమో కానీ నేను చెబుతున్నది మాత్రం 100కు 100% ఈరోజు నిజం అనమాట. కారణం ఎందుకు దగ్గరగా చూసిన వ్యక్తిని నేను. అటు శివప్రసాద్ గారిని చూశాను, ఇప్పుడు ఈయన్ని చూస్తున్నామన్నాను. అంటే ఇప్పుడు ఆయన చనిపోయి 6 సంవత్సరాలు అవుతుంది కదా, మరి ఎందుకు ఆ స్థాయి నాయకులు ఎదగలేకపోయాడు ఇంతవరకు?
ఖచ్చితంగా
పల్నాడు ప్రాంతంలో నేను ఉండాను అని చెప్పి భరోసా ఇచ్చే నాయకులు ఎందుకు రాలేకపోతున్నారు? చిత్తశుద్ధి లేక, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం లేక, అందరి దగ్గరికి చుచ్చుకుపోయే వ్యక్తులు లేక, వాళ్ళ వాళ్ళ సమస్యలు ఆ నియోజకవర్గం నుంచి బయటకు వచ్చే శక్తి వాళ్ళకి లేక. గమనించుకోండి, నేను ఒక ఎన్నికల్లో చూశాను. ఆయన ఎన్నికలు ఇక్కడ జరుగుతూ ఉంటే, 89లో ఎన్నికలు జరుగుతూ ఉంటే వినుకొండ మాచర్ల ప్రాంతాల్లో ఆయన ఉంటే నరసరావుపేటలో రిగ్గింగ్ జరుగుతుంది అంటే హఠాహుటిగా వచ్చేసి ఆయన ఒక్కడే కారు డ్రైవర్ పక్కన పడేసి గన్ బ్యాన్ ఆయన ముగ్గురు కలిసి దాన్ని ఆపిన సందర్భాలు, ఆయన మీద బాంబులు వేసిన సందర్భాలు కూడా నాకు తెలుసు కోడెల మీద.
కోడెల గారు.
అయినా సరే వెరవకుండా ముందుకెళ్ళేసి ఆయన పల్నాటి ప్రాంతం గురించి పల్నాటి పులిగా నిజంగా ఆయన్ని అభ్యర్థించడం కూడా తప్పులేదు, నిస్సందేహం కూడా. సరే, రాజకీయంగా తప్పు ఒప్పులు అనేవి జరుగుతూ ఉంటే దాన్ని నేనేం పట్టించుకోను, అది గురించి జరుగుతూ ఉంటే. కానీ నాయకుడిగా పల్నాటి పులిగా ఈ రోజు వరకు కూడా కీర్తించబడే ఏకైక నాయకుడు కోడెల శివప్రసాద్ గారు. నిజంగానే ఆయన ఆ విధంగా ఆత్మహత్య చేసుకోవడం అయితే మాత్రం నేనైతే చాలా బాధపడుతున్నాను. అది ఎవరు కారణం అనేది తీసి పక్కన పడేస్తే, ఆ రోజు తన దగ్గర ఉన్నటువంటి ఫర్నిచర్కు సంబంధించి మీకు నేను స్వాధీనం చేయమంటారా లేకపోతే దాన్ని ధర నిర్ణయించండి, డబ్బులు కడతానని చెప్పి ఆయన లేఖ రాసినా కూడా దాన్ని దాచిపెట్టి ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేత, అలాగే అంబటి రాంబాబు చేత ఆయన మీద లేనిపోని పెట్టి, శ్రీకాకుళం వ్యక్తి చేత ఆయన మీద, ఆయన కుమారుడు శివరాం మీద లేనిపోయిన అభియోగాలు పెట్టి ఆయన మనస్తాపానికి గురి కావడానికి కారణమయ్యి ఓ రకంగా ఆయన చనిపోవడానికి కారణమైన వ్యక్తులు ఈ రోజు వాళ్ళు బహిరంగంగానే తిరుగుతున్నారు. వాళ్ళకి శిక్ష పడలేదనే భావన నాకు ఈ రోజు కూడా ఉంది. కట్టవారు చనిపోయాడు మనిషి, ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారనే బాధ కూడా నాకు ఉంది. కారణం ఏంటంటే తప్పులు ఏదో రాజకీయంగా చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడను. కానీ ఆ ప్రాంతానికి నిజమైన హీరో డాక్టర్ కోడెల శివప్రసాద్, పల్నాటి పులి అనే పదానికి నిర్వచనం ఆయన. అలాంటి వ్యక్తిని కోల్పోవడం అనేది పార్టీకి నిజంగానే తీరని లోటు అనేది నేను భావిస్తున్నాను.